PRO.
మరి చేరిన తర్వాత మన కాంపిటీషన్ మీద 5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మీ కుటుంబాలు కూడా పెద్దగా మీకు అవసరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చేరండి. దీనికి అన్ని కావాలన్న ఫెసిలిటీస్ కూడా ఇస్తాం. కమిషనర్ గారు మరి ఎస్సీ గారు చెప్పారు, ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్, డ్రింకింగ్ వాటర్ దానికోసం కూడా మాట్లాడుతూ ఉన్నాం. లైట్స్ కూడా వేస్తాం, అన్ని రకాలు కూడా. మొన్ననే నేను మినిస్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈ వర్షాకాలం వస్తూ ఉంది, ఇంకా దానికి ఏదైనా డ్రైనేజ్ వ్యవస్థకు ఏమంటే 1.5 కోటి ఇచ్చినారు ఆయన. సరే, అది కూడా మనం ఎక్కడ కావాలో ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలో చూడాలా. అంటే ఈరోజు ఇంతవరకు 5 సంవత్సరాల తర్వాత కూడా పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వండి ప్రభుత్వం మరి దీంట్లో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు కాబట్టి.
తీసేయాలి సార్ రంగులు అవి. తీసేసి గోల్డ్ కలర్ కొడతాం సార్, గవర్నమెంట్ కలర్. అదే చెప్తారు అందరూ, ఏది ఇంకా పెట్టినారు రంగులు సార్ వచ్చేసరికి కొట్టేసి.
272 హౌసెస్ ఉన్నాయి. దాని వాటర్ సప్లై గురించి కూడా నేను డిస్కస్ చేశాను మంత్రి గారితో, కలెక్టర్ మేడం గారితో కూడా లాస్ట్ వీక్ డిస్కస్ చేశాము. మేడం గారు దాని మీద ఆల్రెడీ యాక్షన్ తీసుకుంటారు. ఆ వాటర్ సప్లై ఇచ్చేస్తే అక్కడ కూడా 2272 ఇళ్లలో 500 ఇండ్లు చేరడానికి ఇమ్మీడియట్గా రెడీగా ఉన్నాయి. అవి గ్రౌండ్ వాటర్ దొరకలేదు. గ్రౌండ్ వాటర్ దొరికింటే అక్కడే ఫిల్టరేషన్ ప్లాంట్ పెట్టి ఆ గ్రౌండ్ వాటర్తో నీళ్ళు ఇచ్చేవాడిని. అక్కడ దొరకనందువలన మనము సోర్స్ కొరకు అడిగాము. సారు కలెక్టర్ గారు టేకప్ చేస్తున్నారు ఇష్యూ.
Thank you. ఇది కూడా సూపర్ బజార్ అంటే I mean
super market.
అంటే సూపర్ బజార్ టైప్లో ఇక్కడ మాల్ లెక్క ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేవలం మహిళలకి ఇది కూడా, ఎందుకంటే ఈ వరల్డ్ బ్యాంక్ ఫండ్స్ ఉంటే దానికి నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ ప్రకారం మనం చేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ నామ్స్ ప్రకారం వారికి అప్పచేయడం జరుగుతుంది. దానికి కూడా ఈరోజు శంకుస్థాపనకు మరి నేను మరి కౌన్సిలర్లు చైర్మన్ గారు అంతా రావడం జరిగింది. మరి ఎప్పుడో ఇవ్వాల్సిందే అది. 1919లోనే 2019లో మేము ఇళ్లకు డిప్పులు ఇచ్చినాం. అంతే ఇంతవరకు చేరలే. అంటే ఈ గత 5 సంవత్సరాలు ప్రభుత్వం ఏమి పట్టించుకోలేదు దీని గురించి. పేదవారు ఉన్నారు, వారికి లబ్ధిదారులకు ఇందు ఇవ్వాలా, వాళ్ళ ఆ రోజు డిప్ ఎత్తినాము, డిప్ ఎత్తిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆలోచన రాలే. ప్రభుత్వం ఏమి చేయకుండా ప్రభుత్వం రంగులు కొట్టుకుంది. ఆ రంగులతోనే సరిగ్గా చేసుకున్నారు. కానీ అసలు వాళ్ళకు ఉన్నారు ప్రజలకు ఇవ్వాలని ఆలోచన రాలేక ఈరోజు 5 సంవత్సరాల తర్వాత మామూలుగా ఇళ్ళు అయితే ఎప్పుడైపోయింది. ఆ టిట్కు ఇళ్ళు కాబట్టి తట్టుకునేవి, అది ఫ్యాబ్రికేటెడ్ అంతా కాంక్రీట్తో కట్టారు కాబట్టి నిలబడినాయి, లేకపోతే ఎప్పుడు పడిపోయింది. ఆ రోజు ఆ రాజీవ్ స్వగృహ కట్టారు చూడండి ఊరుపేట, ఇక్కడ ఆటో నగర్ ఎదురుగా, దానికన్నా దరిద్రంగా ఉండి ఆ పరిస్థితి వచ్చేది. కానీ స్ట్రాంగ్గా చాలా బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. ఆ రోజు కూడా మేమంతా రావడం చాలా బాగా. ఇప్పుడు ఎందుకు లబ్ధిదారు ఇక్కడ కానీ అదేవిధంగా రైమాల్పూర్ దేవదావులు కానీ, అదేవిధంగా ఐలూరు దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే లబ్ధిదారులకు మీరు ఇమీడియట్ చేరాలిగా. మరి చేరిన తర్వాత మన కాంపిటీషన్ మీద 5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మీ కుటుంబాలు కూడా పెద్దగానే మీకు అవసరాలు కూడా ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా చేరండి. దీనికి అన్ని కావాలన్న ఫెసిలిటీస్ కూడా ఇస్తాం. కమిషనర్ గారు మరి ఎస్సీ గారు చెప్పినారు, ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్, డ్రింకింగ్ వాటర్ దానికోసం కూడా మాట్లాడుతూ ఉన్నాం. లైట్స్ కూడా వేస్తాం, అన్ని రకాలు కూడా. మొన్ననే నేను మినిస్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈ వర్షాకాలం వస్తూ ఉంది, దానికి ఏదైనా డ్రైనేజీ వ్యవస్థకు ఇవ్వమంటే 1.5 కోటి ఇచ్చినారు ఆయన. సరే, అది కూడా మనం ఎక్కడ కావాలన్నా ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలో చూడాలా. అంటే ఈరోజు ఇంతవరకు 5 సంవత్సరాల తర్వాత కూడా పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి అకామిడేషన్ ఇవ్వమంటే ప్రభుత్వం మరి దీంట్లో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు కాబట్టి పేద ప్రజలకు ఆయనకు మంచి పేరు రాకూడదని దురుద్దేశంతో ఈరోజు జరిగింది. మరి ఈరోజు చూస్తాం ల్యాండ్ టైటిల్ యాక్ట్ పరిస్థితి ఏంది, ఈరోజు చాలా దుర్మార్గంగా దాన్ని తీసుకురావడం జరిగింది. అదే కాకుండా రామచంద్రారెడ్డి ఆయనైతే ఎన్ని వందల ఎకరాలు తీసుకున్నాడే, చక్రవర్తులు రాజులు కూడా తీసుకోలే. ఆ రకంగా రాష్ట్రాన్ని దోపిడీ చేశాడు. వీటి దోపిడీ దొంగలంతా పెట్టుకుని ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది ఆయనకు. కాబట్టి మనం మన ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలి. మనం కూడా సమర్ సోర్స్ చూసాం, నీళ్ళు అవసరం ఉంది. నీళ్లు మనకు తప్పకుండా ఈ నంద్యాల ప్రాంతం 3 లక్షల జనాభా దాటిపోయింది కాబట్టి నంద్యాల అవసరాలకు నీళ్లు కావాలి. మనము కొంతమంది చెప్పారు నాకు, ఎందుకు సార్ గ్రావిటీలు వస్తున్నాయి మనకు, డైరెక్ట్గా పైపులు అయితే మళ్ళీ ఎందుకు అని చెప్పి. అంటే వద్దంటే వదిలేద్దాం, ఆ చెరువు ఉంటే అవసరాలు కదా. ఇప్పుడు ఆ చెరువు వస్తే ఆ చుట్టుపక్కలంతా అండర్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది, లేకపోతే పరిస్థితి ఏమి? ఆ పాత సమస్య రాకపోతే అసలు 4-5 ఏళ్ళ కిందట దిక్కు లేదు నీళ్ళు, అండర్ గ్రౌండ్ వాటర్ కంప్లీట్గా ఎండిపోయింది, వర్షాభావం అయిపోయి. కాబట్టి మనకు అవసరము, లేకపోతే అనేక అయిపోతుంది. వాడి ఈ నగరు ఆ నగరు అని చెప్పి రాజకీయ నాయకుల పేర్లతో నగరులు వెలుస్తాయి. అటువంటి కాకుండా దాన్ని మనం ప్రజలకు అందజేయాలని చెప్పి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాలా. మున్సిపాలిటీ నీళ్ళు తాగేటోళ్ళు కూడా తక్కువైపోయినారు. ఆ మున్సిపాలిటీ నీళ్ళు ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి దాన్ని శుద్ధి చేసి నీళ్ళు ఇస్తారు, తాగేటోళ్ళు లేరు. ఎవరు చూసినా సీసాలు తీసుకొని తాగుతూ ఉన్నారు. అది అంత కలుషితమైన నీళ్ళు తాగుతూ ఉన్నారు. నేను కూడా తాగుతాను, అది కాదని చెప్పిన వాడు. కానీ మనం మున్సిపాలిటీ వాటర్ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం. కావాలంటే వేడి చేసుకొని తాగండి. కేవలం దానికి డ్రింకింగ్ వాటర్ కాకుండా స్లమ్ ఏరియా అయితే కేవలం గుడ్డలు ఉతుకోవడానికి దానికి వాడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం దాన్ని భరించి ఇస్తూ ఉంది. దానివల్ల డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం వల్ల మనకు ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టి అవి పెట్టి ఇవ్వడం నష్టమే ఉంది కానీ లాభం ఉండదు. నాన్ ప్లాన్కు డబ్బులు ఎంత వస్తూ ఉంది, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉంది, ఇంకా దాన్ని మనం మీట్ అవుతున్నామా? కావడం లేదు కదా. నష్టం భరుస్తూ ఉంది మున్సిపాలిటీ కానీ కార్పొరేషన్ కానీ గవర్నమెంట్ కానీ భరించి మనకి ఇస్తూ ఉన్నాయి. కాబట్టి దూరమైన పరిస్థితి. కాబట్టి ఎస్సీ గారు అలా శంకుస్థాపన చేయడం చాలా సంతోషం. ఇక్కడ మహిళల కోసం ప్రత్యేకంగా ఒక మాల్ని ఏర్పాటు చేసి తద్వారా ఎవరైతే నివాసితులు ఇక్కడ ఉంటారో వారికి అందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ముఖ్యంగా వారు కోరుకోవడం జరిగింది. తర్వాత దీంతో ఒక అమ్మాయి అడిగింది, బార్బర్ షాప్ కావాలా, ధోబీ షాప్ కావాలని. దాన్ని చూద్దాం, దాన్ని కూడా కావాలంటే మనకు కావాలి అవసరం.
అది కూడా ఎస్టిమేట్ వేస్తూ ఉన్నాము, అది కూడా అవసరము. తర్వాత కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేస్తాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉంటుంది. అన్ని రకాలుగా అన్ని సదుపాయాలు ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా ఇక్కడ మనం, ఎందుకంటే హౌసింగ్ మీరు చూస్తూ ఉన్నారు, ఇండిపెండెంట్ హౌస్ ఏ రకంగా ఇస్తారు. ఇప్పుడు ఇందాక అక్కడ వచ్చారు ఎస్పీ రెడ్డి గారు అమ్మినారు ఆ రోజులో, అక్కడ నీళ్ళు లేవు. ఆ లేఅవుట్ ప్లాటే కాదు అది. సరే, లేఅవుట్ ప్లాట్ కాకపోయినా ప్రజలు ఉన్నారు కాబట్టి ప్రజల అవసరాల కోసం మనం నీళ్ళు ఇవ్వాలా, కరెంట్ ఇవ్వాలా, తప్పకుండా ఇస్తాం. ఎందుకంటే మొన్న వచ్చినాం, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఎస్సీ గారు తెలుసు కదా, డబ్బులు ఎక్కడున్నాయి, జీతభత్యాలు లేని పరిస్థితి వచ్చేసింది. ఆ రకంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించుకోవడం జరిగింది. కానీ కొంచెం కోలుకున్న తర్వాత తప్పకుండా నిందాల ప్రాంతం గతంలో మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ రకంగా చేసాము, అంతకన్నా బాగా చేస్తాం తప్పకుండా. అందరూ కూడా ఈ ప్రాంతంలో అందరూ కూడా బాగుండాలా, అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ కావాలా. కేవలం పద్మావతి నగర్, శ్రీనివాస నగర్ కాకుండా అన్ని నగర్లు కూడా రావాలా, అందరికీ కూడా అందుబాటులో నీళ్ళు ఉండాలా, అందరికీ విద్యుత్ శక్తి కరెంట్ ఉండాలా. ఇవన్నీ తప్పకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ రసి గారు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
సార్, టిడ్కో ఇల్లు అందరికి ఇచ్చినారు సార్, అందరికి చాలా మంది ఇంకా చేరు
పోయినసారి ఇచ్చిన 3000 మందికి ఇచ్చామనుకుంటా. టిడ్కో హౌస్ లాస్ట్ టైం ఎంతమందికి ఇచ్చాం డిప్పులు?
టోటల్ 10,000 ఇచ్చాం సార్.
అదే అందరికి ఇచ్చాము, చేరలేదు, అది వచ్చింది. అదే అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ ఇవ్వలే ప్రభుత్వం. మనం 2019లో ఇక్కడే పెట్టించాం, మీకు అందరికి జ్ఞాపకం ఉంటుంది. ఎంఐ కూడా ఉంది కౌన్సిలర్గా, చాలా పెద్ద ఎత్తున డిప్పులు ఎత్తి ఇచ్చినాం, కానీ చేరలే కదా. వాళ్ళకి ఏదైనా కనీస సౌకర్యాలు ఉంటాయి కదా, డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు, రోడ్లు ఇవ్వలేదు, ఇప్పుడు అడిగిన క్యాంటీన్ ఇట్లాంటివన్నీ ఏం పెట్టలే. కాబట్టి మళ్ళీ పెయింట్లు కొట్టుకున్నారు. పెయింట్లకి ఎంత ఖర్చు అయింది, కొన్ని వేల కోట్లు ఖర్చు అయిపోయినాయి. దాని బదులు ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే మిగతా ప్రజలు బాగుపడతారు. ఎవరు కొట్టుకోమన్నారు రంగులకు అంత ఖర్చు పెడతారా? చాలా దుర్మార్గమైంది అని చెప్పి ముఖ్యంగా తెలుసా. కాబట్టి ఆ సదుపాయాన్ని కలిగిస్తాము తప్పకుండా. ఆ రోజుల్లో ఎస్ఆర్బీసీ కాలనీ ఇక్కడ రావాలా అని చెప్పి కోరుకొని ఇక్కడ స్థలం ఇప్పించి నేనే ఇక్కడ ఎస్ఆర్బీసీ కాలనీ ఇక్కడ పెట్టాలి, లేకుంటే పాడెంలో రోడ్డు మీద లెఫ్ట్ సైడ్ పెట్టాలని చెప్పి టువర్డ్స్ కర్నూలు. లేదు, నేను సస్యం ఒప్పుకోలే. ఇక్కడ ఒకటి పోవాలంటే ఆ రోజు అడవి గెస్ట్ హౌస్ కూడా కట్టించి ఇక్కడ ఏదో ఉండాలని చెప్పి ఆ రోజు కే కృష్ణమూర్తి ఉన్నారు కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి ఒక మంత్రిగా అని చెప్పి దాన్ని యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి స్థల సేకరణ జరిగింది. ఇప్పుడు ఈరోజు దానివల్ల ఎంత ఉపయోగం ఉంది, ఎంతమందికి ఇళ్ళు వచ్చినాయి. అదే మన వైఎస్ఆర్ నగర్ 110 ఎకరాలు తీసుకున్నాం ఆ రోజులో. ఒకటి కాదు, నందమూరి నగర్ కాకుండా వైఎస్ఆర్ నగర్ 110 ఎకరాలు తీసుకున్నాం.
ప్లాట్లు కబ్జా చేసినారు సార్.